హాయ్ అండి అందరికీ అయితే గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు మనం అయితే దొండకాయ పచ్చడి అయితే టేస్టీ టేస్టీగా చేసుకోబోతున్నాం. ఇదిగోండి, దొండకాయ పచ్చడికి కావాల్సినవి దొండకాయలు, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, చింతపండు, చిన్నులపాయి, ఉప్పు, ఫ్రై చేసుకోవడానికి ఆయిల్, పోపు వేసుకోవడానికి పోపు దినుసులు, ఎండుమిరగాయలు, కరివేపాకు, చట్నీలోకి కొత్తిమీర. రండి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసేసుకుందామండి. పచ్చిమిరకాయలు ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాం. టేస్టీ టేస్టీగా ఉండే దొండకాయ రోటి పచ్చడి అనమాట. చూసేయండి, సింపుల్గా చెప్పేస్తాను ఫాస్ట్గా. పచ్చిమిర్చి, ధనియాలు అయితే వేసేసుకున్నానండి. ఒక్క టమోటా కాయ అయితే వేసేసుకుంటున్నాను నేను. ఒక కాయ ఒక కాయ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాం. ఇవి ఇవి అయిపోయిన తర్వాత దొండకాయ ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాం. ఇందులోనే జీలకర్ర కూడా వేసేసానండి. దొండకాయ ఫ్రై చేసుకోవడానికి అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను అండి. ఇప్పుడైతే ఈ ముక్కలు వేసేసుకుందాం. ముక్కలు వేసేసుకున్నాం కదండి, కొంచెం అయితే ఉప్పు వేసుకుందాం. మగ్గుతుంది కదా, మూత పెట్టేసేద్దాం, మగ్గుతుంది. ఉప్పు వేసి ఇందులోనే చింతపండు కూడా పెట్టేస్తాను. ఇదిగోండి, చింతపండు కూడా పెట్టేస్తాను. తిప్పేసేసి మూత పెట్టేస్తాను. దొండకాయ ఫ్రై అయ్యేలోపు మనం ఈ పచ్చిమిరకాయలు, చింతపండు, ఉప్పు వేసానండి. కొంచెం జీలకర్ర, ధనియాలు వేసాం కదా ఆల్రెడీ. ఇవైతే దంచేసుకుందాం. అంతలోకి దొండకాయలు మగ్గే లోపల ఇవైతే దంచేసుకుందాం. దంచుతుంటే ఫ్లేవర్ అయితే భలే వస్తుందండి అసలుకి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ధనియాలు వేసాం కదా, ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్లేవర్ అయితే. పచ్చిమిరకాయ అయితే పచ్చిమిర్చి అయితే మెదిగిందండి. రెండు కరివేపాకు రెమ్మలు, రెండు చిన్నులపాయలు మళ్ళీ వేసుకుందామండి దొండకాయ దంచేటప్పుడు. ప్రస్తుతానికి ఇవైతే వేసుకుని దంచేసుకుంటున్నాం. దొండకాయ కూడా మగ్గిపోయిందండి. ఇంకా దింపేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత నూరేసుకుందాం. పచ్చిమిరకాయలు మెదిగిపోయినాయి కదండి, ఇప్పుడు తీసేసుకుందాం. ఇవి తీసేసుకొని దొండకాయలు వేసేసి నూరేసుకుందాం. తీసి గిన్నెలో పెట్టేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి అయిపోయింది కదా, ఇప్పుడు దొండకాయ దొండకాయ నూరేసుకుందాం. ఇదిగోండి, దొండకాయలు మగ్గిపోయినాయి కదా, ఇవి నూరేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం వేసి దంచుకుంటున్నానండి, పెద్ద రోలు కాదు కదా, అందుకని కొంచెం కొంచెం వేసి దంచుకుంటున్నాను. పచ్చడి అయితే అయిపోయిందండి, గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు బాండీ పెట్టుకున్నాను అండి పోపు వేసుకోవడానికి. ఇదిగోండి పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, ఇవి ఇందాక చూపించాను కదా, ఇవైతే వేసేసుకుందాం.
ఆయిల్ హీట్ అవ్వగానే వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. పోపు దినుసులు అయితే వేసేసుకుందాం. కొంచెం ఎక్కువగానే అయితే వేస్తానండి ఆవాలు నేను. ఇప్పుడైతే కరివేపాకు చిన్నులపాయ వేసేసుకుంటా. పోపు వేసుకునే ముందు కొత్తిమీర అయితే ఇలా చిమ్మేసేసుకొని దీని మీద ఇలా వేసేసుకొని దీని మీద అయితే పోపు వేసుకోవాలండి. ఉప్పు అయితే చూసాను నేను ఇందాక పచ్చిమిర్చిలో వేసాను, దొండకాయ ఫ్రై చేసేటప్పుడు వేసాను కదండి, సరిపోయింది. ఇప్పుడు పోపు అయితే వేగిపోయింది. పోపు అయితే వేసేసుకుందాం ఇందులో. ఇదిగోండి మన దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో కాంబినేషన్గా చేప ఫ్రై అయితే చేస్తానండి నేను. చేప ఫ్రై చేసేసి చూపిస్తాను. సూపర్ సూపర్గా ఉండే దొండకాయ పచ్చడి రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే టేస్ట్ చూసాను, సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే చేప ఫ్రై అయితే చేసుకుందాం. ఇదిగోండి చేప ముక్కలు నిన్న పట్టాను కదండి చేప ముక్కలు అవి ఇవి. చేప ముక్కలకైతే ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ అంతా పట్టించి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి రాత్రి. ఇప్పుడు ఫ్రై అయితే చేసుకుందాం. ఆయిల్ పెట్టేస్తానండి, ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఎంతో గుమగుమలాడే మన దొండకాయ రోటి పచ్చడి చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. రండి రండి వచ్చేసేయండి, లంచ్ చేసేసేద్దాం. వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి friends. Thank you for watching. Bye.